ఈ లోకంలో కామాన్ని మించిన రోగం మరొకటి లేదు. ఒక మనిషి పనుల వల్ల గొప్పవాడు అవుతాడే కానీ తన పుట్టుక వల్ల కాదు అని తెలుసుకో. నీ అర్హతకు తక్కువ ఉండే దేనితోనూ కూడా ఎన్నడూ సరిపెట్టుకోకు. ఇది గర్వం కాదు, ఆత్మగౌరవం అని గుర్తుంచుకో. శత్రువు యొక్క శత్రువు ఏమవుతాడు? ఒక మిత్రుడు అవుతాడు, గుర్తుంచుకోండి. పువ్వుల సువాసన గాలి వీచే దిశలో మాత్రమే వ్యాపిస్తుంది. కానీ ఒక మనిషి మంచితనం మాత్రం నలువైపులా వ్యాపిస్తుంది అని నువ్వు గుర్తుంచుకోవాలి. నీ రహస్యాలను ఎట్టి పరిస్థితిలోనూ ఎవ్వరితో పంచుకోకు. అది నిన్ను సర్వనాశనం చేస్తుంది. ఇదే అతిపెద్ద గురుమంత్రమని నువ్వు గుర్తుంచుకోవాలి. కామాన్ని మించిన వినాశకరమైన రోగం ఈ ప్రపంచంలో ఇంకొకటి లేదు. ఒకడి ప్రస్తుత పరిస్థితుల ఆధారంగా అతని భవిష్యత్తును అస్సలు అంచనా చేయకు. కాలానికి నల్ల బొగ్గును కూడా మెరిసే వజ్రంగా మార్చే శక్తి అనేది ఉంటుంది. జాగ్రత్తగా గుర్తుంచుకో. ఒక వ్యక్తి మరీ నిజాయితీగా అస్సలు ఉండకూడదు. నిటారుగా ఉన్న చెట్లనే ముందు నరికేదని గుర్తుంచుకో. నిజాయితీ పరులనే ముందు చిత్తు చిత్తు చేసేస్తారని గుర్తుపెట్టుకో. ఒక పాము విషపూరితం కాకపోయినా అది ఖచ్చితంగా విషం ఉన్నట్లే నటించాలి. లేకపోతే దాని ప్రాణాలకే ప్రమాదం జరుగుతుంది. నీ ముందు ముద్దుగా మాట్లాడి నీ వెనక నిన్ను నాశనం చేయడానికి ప్రయత్నించే వాళ్ళని నిర్మూలించు. ఎందుకంటే వాడు పైన పాలతో కింద విషంతో నిండిన కాడలాంటి వాడని గుర్తుంచుకో. ఎవరైతే మీ ముందు వెనక ఒకేలా మాట్లాడుతున్నారో వాళ్ళు నిజమైన వాళ్ళు, మంచివాళ్ళు అని గుర్తుంచుకో. అలా కాకుండా నీ ముందు తీయగా నిన్ను పొగుడుతూ మాట్లాడి నువ్వు వెళ్ళగానే నీ గురించి చెడుగా మాట్లాడేవాళ్ళు నీ శత్రువులని నువ్వు తెలుసుకోవాలి. అర్థమైందా? నీ స్తోమతకు మించిన వాళ్లతో, కిందనున్న వాళ్లతో అస్సలు స్నేహం చేయకు. అలాంటి స్నేహాలు నీకు ఎప్పుడూ కూడా సంతోషాన్నివ్వవు సరికదా, ఏదో ఒక తలనొప్పిని తెచ్చిపెడుతూ ఉంటారు. తన లక్ష్యాలని నిర్ణయించలేని వాడు జీవితంలో అస్సలు గెలవలేడు. అన్యాయంగా కూడబెట్టిన సంపాదన ఖచ్చితంగా ఏదో ఒక రోజు నశిస్తుంది అని తెలుసుకో. మీ పిల్లల్ని మొదటి 5 సంవత్సరాలు అతి ప్రియంగా చూసుకోండి. తర్వాత 5 సంవత్సరాలు వాళ్ళని తిట్టండి. వాళ్ళకు 16 ఏళ్ళు వచ్చేసరికి స్నేహితుల్లా చూసుకోండి. మీ ఎదిగిన పిల్లలే మీ ఆప్తమిత్రులు అని గుర్తుంచుకోవాలి.
పాముకి కూరల్లో, ఈగకు నోటిలో, తేలుకి కొండెంలో మాత్రమే విషం ఉంటుంది. కానీ మనిషికి మాత్రమే ఒంటి నిండా విషం ఉంటుంది. చాలా ప్రమాదకరం, గుర్తుంచుకోండి. భయం అనేది దగ్గరికి వచ్చిన వెంటనే దాడి చేసి నాశనం చేసేయాలి. లేకపోతే మీరే బాధపడాల్సి వస్తుంది. గతం గురించి ఎప్పుడూ చింతించకండి. భవిష్యత్తు గురించి ఆందోళన చెందకండి. వేచిన ఉన్న పురుషుడు ప్రస్తుతంతో మాత్రమే వ్యవహరిస్తాడు. అర్థమైందా? చదువు అనేది ఆప్తమిత్రువు. చదువుకున్న వ్యక్తిని ప్రతి చోట గౌరవిస్తారు. చదువు ముందు అందం, యవ్వనం రెండూ కూడా వృధానే. ఒక ఎండిపోయిన చెట్టు మంట పెడితే అడవి మొత్తాన్ని కాల్చేస్తుంది. అలానే ఒక దుష్ట కుమారుడు మంచి కుటుంబాన్ని, ఉమ్మడి కుటుంబాన్ని నాశనం చేసేస్తారు, వేరు చేసేస్తారు. నిజమే కదా? అనుబంధం మరియు ప్రేమ రెండూ ఒకటే అనే ఆలోచన నువ్వు వదిలేయాలి. ఎందుకంటే ఆ రెండు బద్ధ శత్రువులు. అనుబంధం అన్ని ప్రేమలను నాశనం చేసేస్తుంది. ఇతరుల తప్పుల నుండి నువ్వు నేర్చుకో. వాటన్నిటినీ నువ్వే చేసుకునేంత కాలం నువ్వు బ్రతకలేవు. ఎప్పుడూ కూడా నీ జీవితంలో ఏం జరిగినా సరే అది గుణపాఠాలుగా తీసుకో. శత్రువు బలహీనత ఏంటో నీకు తెలిసే వరకు అతన్ని స్నేహపూర్వకంగానే ఉంచాలి, లేదా అతను నిన్నే ముంచేస్తాడని గుర్తుంచుకో. దుష్టులతోనూ ముళ్లతోనూ వ్యవహరించడానికి కేవలం రెండే మార్గాలున్నాయి. ఒకటి, నీ బూటు కింద వేసి నలిపేయి, లేదా రెండు, వాళ్ళకి వీలైనంత వరకు దూరంగా ఉండు. ఒక నిజమైన కుమారుడు విధేయుడు, ఒక నిజమైన తండ్రి ప్రేమ గలవాడు, నిజమైన స్నేహితుడు నిజాయితీపరుడు. గుర్తుంచుకోండి, శక్తివంతమైన మనసును ఎప్పుడు ఎవ్వరూ కూడా అస్సలు ఓడించలేరు. అర్థమైందా? ఎప్పుడూ కూడా మిమ్మల్ని నిందిస్తున్న వారందరినీ మీరు దూరం పెట్టకండి. ఎందుకంటే మీకు మంచి జరగాలని నిందించే వాళ్ళు కూడా ఉంటారు, ప్రతీకారం కొరకు పొగిడే వాళ్ళు కూడా ఉంటారని మీరు గుర్తుంచుకోవాలి. మనలోని లోపాలను పరిశీలించుకున్న రోజు పొగడ్తలు పరిచారకులుగా, నిందలు విజయానికి నిచ్చెనలుగా అయిపోతాయి. చెప్పుడు మాటలు చెప్పిన వారికన్నా వినేవాళ్లకే ఎక్కువ ప్రమాదం. ఎందుకంటే చెప్పేవాళ్ళు చెప్పి వెంటనే వెళ్ళిపోతారు, కానీ వినేవాళ్ళు మాత్రం రోజుల తరబడి, సంవత్సరాల తరబడి విన్న వాటితోనే పెద్ద పెద్ద కథలు తయారు చేసుకుని, భ్రమలు కల్పించుకొని అందులోనే చిక్కుకొని పోతారు. అసలు ఏమాత్రం కూడా ఇక బయటికి రాలేరు.
చివరికి కథలైతే కంచికి వెళ్ళిపోతాయి, కానీ విన్నవారి జీవితాలు మాత్రం వీధిన పడిపోతాయి. అందుకే వినే సమయంలోనే నువ్వు అడ్డుకట్ట వేస్తే సమయం, సంబంధాలు, సంకల్పం, శక్తి అన్నీ పొదుపు అవుతాయి. జీవితం కూడా ఆనందమయమవుతుంది అని గుర్తుంచుకో. అర్థమైందా? ఒక మంచి మిత్రుడు 100 సార్లు అలిగినా బ్రతిమాలుకోవడంలో తప్పులేదు. దారం తెగి హారంలోని ముత్యం పడిపోతే పోనీ అని వదిలేయక దండలో తిరిగి గుచ్చుతాం కదా. ఇది కూడా అలానే. మంచి మిత్రుడు ముత్యం కన్నా విలువైన వాళ్ళు. నిజమే కదా? మట్టి పాత్రలో కలిసి భోజనం చేసేటప్పుడు అందరిలో సహనం ఉండేది. అరిటాకుల్లో భోజనం చేసేటప్పుడు బంధాలు పచ్చగా చిగురించేవి. ఇక మరి ఇప్పుడేం చేస్తున్నారు? యూజ్ అండ్ త్రో వాడుతున్నారు. అలానే మనుషులను కూడా వాడుకొని వదిలేస్తున్నారు. ఎంత విచిత్రమో కదా! కాబట్టి నీ కష్టం అనేది ఎప్పటికీ వృధా కాదు. నువ్వు చిందించే ప్రతి చెమట చుక్క 100 రెట్లు ఆనందాన్ని, నువ్వు కార్చే ప్రతి కన్నీటి బొట్టు 1000 రెట్ల సంతోషాన్ని తీసుకువస్తాయి. ఒక్కటి గుర్తుంచుకోండి, మొక్క నాటిన వెంటనే ఫలాన్ని ఇవ్వదు. అలానే కష్టపడిన వెంటనే ఎప్పుడూ నీకు ఫలితం రాదు. దేనికైనా సరే సమయం రావాలి. దేనికోసమైనా వేచి చూడాలి. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం ఇలాంటివి ఏమీ ఉండవు. కేవలం నేర్చుకోవడం, అనుభవం ఇవి మాత్రమే ఉంటాయి. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు. ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు. ఇక మరికొందరైతే ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు. మరికొందరు కింద పడిపోయి ఎలా పైకి లేచి నిలబడాలో నేర్చుకుంటారు. జీవితమే ఒక పాఠశాల. పిల్లవాడికి అన్నం అనేది ఎలా పెట్టాలో కేవలం తన తల్లికి మాత్రమే తెలుసు. ఆలస్యంగా పెట్టడానికి కారణం కూడా అమ్మకే తెలుస్తుంది. భగవంతుని అనుగ్రహం కూడా అంతే. నీకు ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలో అప్పుడే అందిస్తాడు. అర్థమైంది కదా? కాబట్టి ఆ భగవంతునిపై ఎప్పుడూ నమ్మకంగా ఉండు. నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. అర్థమైందా? Thanks for watching friends.